అమెరికా రక్షణ రహస్యాలను బహిర్గతం చేసి యావత్ ప్రపంచం ఉలిక్కిపడేలా చేసిన వికీలీక్స్ వ్యవస్థాపకుడు జూలియన్ అసాంజేకు కాస్త ఊరట లభించింది. తాజాగా ఆయన బ్రిటన్ జైలు నుంచి విడుదలయ్యారు. 2019 నుంచి అతడు బెలిమార్ష్ ప్రిజన్లో ఉన్నాడు. మొత్తం 1901 రోజుల పాటు జైలులో గడిపాడు. అమెరికాకు తనను అప్పగించాలని అతను కోర్టు నుంచే పోరాటం చేశాడు. ఈ నేపథ్యంలో అమెరికాతో ఒప్పందం కుదుర్చుకున్న అసాంజే ప్రత్యేక విమానంలో బ్రిటన్ నుంచి బయలుదేరి వెళ్లారు. రక్షణ సమాచారాన్ని బయటపెట్టిన కేసులో అమెరికా కోర్టులో ఆయన విచారణ ఎదుర్కోనున్నారు. నార్థన్ మారియానా దీవుల్లో ఉన్న కోర్టులో ఈ విచారణ జరుగుతోంది. అయితే ఎక్కువ కాలం అసాంజే అమెరికా కస్టడీలో ఉండకపోవచ్చని పరిశీలకులు భావిస్తున్నారు. బ్రిటన్ జైల్లో ఉన్న కారణంగా అసాంజేకు అమెరికా కోర్టులో శిక్ష పడే అవకాశాలు లేనట్టు తెలుస్తోంది. విచారణ అనంతరం అసాంజే తన స్వదేశం ఆస్ట్రేలియా వెళతారని అమెరికా న్యాయశాఖ తెలిపింది. వాస్తవానికి అమెరికా కోర్టులో సుమారు 62 నెలలు శిక్ష పడే అవకాశం ఉంది. కానీ బ్రిటన్ జైలులో ఎక్కువ కాలం గడిపినందున అమెరికా కోర్టు ఆ శిక్షాకాలాన్ని తగ్గించే అవకాశం ఉంది. జూలియన్ అసాంజే 2006లో వికీలీక్స్ స్థాపించాడు. 2010 జులైలో వికీలీక్స్ 91,000కు పైగా పత్రాలను విడుదల చేసింది. వీటిలో ఎక్కువగా ఆఫ్ఘనిస్తాన్ యుద్ధానికి సంబంధించి అమెరికా రహస్య నివేదికలు ఉన్నాయి. అదే ఏడాది నవంబర్లో లైంగిక నేరాల ఆరోపణలపై అసాంజేను అరెస్ట్ చేయాలని స్వీడిష్ కోర్టు ఆదేశించింది. వీటిని ఆయన ఖండించారు. యూరోపియన్ అరెస్టు వారెంట్పై మరుసటి నెలలోనే బ్రిటన్లో అరెస్టయ్యారు.